కప్పాడు గ్రామ ప్రజలకు ముందుగా నా యొక్క నమస్కారాలు. ఈరోజు స్థానిక సంస్థల గ్రామ పంచాయతీ ఎన్నికల విషయంలోకి వస్తే ఎస్సీ రిజర్వేషన్ రావడం జరిగింది. ఇందులో భాగంగా మన యొక్క బింగి రాములు టీచరు టీచర్గా వర్క్ చేయడం జరిగింది. తన రిటైర్మెంట్ స్టేజ్లో అన్న ముందుగా మమ్మల్ని అందరినీ సంప్రదించి, తమ్ముడు మేము గ్రామానికి ఏదైనా సేవ చేయాలనుకుంటున్నా, నా శేష జీవితాన్ని మొత్తము గ్రామానికి ముందుండి నేను చేయాలని అనుకున్నా అని మాకు సంప్రదించడం జరిగింది. ఈ విధంగా మేము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళను అన్నను బలపరిచాము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అన్నకు ఇది ఎన్ఓసి అనేది రాకుండా, ఎన్నో కారణాలు ఎన్నో ప్రయత్నాల వల్ల అన్నకు ఎన్ఓసి రాకుండా జరిగింది. దాంతో వదినను టీచర్ గారిని, అంగన్వాడీ టీచర్ గారిని రాజీనామా చేయించి ఇప్పుడు బరిలోకి దించడం జరిగింది. ఈ ఈ విధంగా ఎన్నో విధాలుగా ఇద్దరు గవర్నమెంట్ జాబులు వాళ్ళు కోల్పోయినా సరే ఎక్కడ అధైర్యపడకుండా మేము ఏ విధంగానైనా మేము మేము ఒక మాట ఇచ్చినాము. ముందుగా మేము గ్రామానికి మాకు మాకు సేవ చేయాలనే ఒక దృక్పథం ఉంది. గతంలో నేను టీచర్గా చేయకముందుకు నేను ఓడిపోయాను కాబట్టి నేను గ్రామానికి ఏ విధంగానైనా నేను సేవ చేస్తా, నేను నిరూపించుకుంటా అని బలంగా ప్రజలకు వస్తుండు. ఆ విధంగానే మేము అందరము యూత్ ప్రతి ఒక్కరము చదువుకున్న వాళ్ళము ప్రతి ఒక్కరము అన్నతో పాటు తోడ్పాటుగా ఉన్నాము. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇవి ఇప్పుడు ఈ ఎలక్షన్లు ముందుగా ఇంత హడావిడిగా రావడానికి కారణం, ఏకైక కారణము డిసెంబరు మంత్ డిసెంబర్ అయిపోయిందంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే మూడు వేల కోట్లు ఆగిపోతాయి కాబట్టి ఆ ఇంత తొందరగా హరీబరీగా ఇవి చేస్తున్నారు కాబట్టి ప్రతి గ్రామానికి ఇంతవరకు చేసినటువంటి సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, ఏ చిన్న పథకము మరుగుదొడ్లు కానీ, ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లలో ఉన్న లక్ష యాభై వేల రూపాయలు కానీ ప్రతిదీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండే. ఆ ఫండును మేము తీసుకొచ్చే ముందు మీ ముందుండి మేము ముందుండి దాన్ని తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ ఊరికి రెండు రోడ్లు వచ్చాయి, కప్పాటు తిమ్మపూరు మరియు కప్పాటు గుంగలు రెండు రోడ్లు వచ్చాయి, డబల్ రోడ్లు. ఆ రోడ్లు మేము గంగపురం కిషన్ రెడ్డి గారిని ఎంతో రిక్వెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మా మిత్రపక్షాల ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు అమల్లోకి వస్తే మేము ఇక్కడ సెంట్రల్ నుంచి కానీ గ్రామానికి వచ్చే మొత్తం ఫండ్లలో నైంటీ పర్సెంట్ సెంట్రల్ నుంచే వస్తాయి. మేము ఛాయశక్తులా పోరాడి సెంట్రల్కు ఇంకా చాలా గ్రామానికి ఎన్నో పథకాలు కానీ, వీధి లైట్లు కానీ, ఇప్పుడు ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ ప్రతి ఒక్కటి మేము ముందుండి కొట్లాడి తీసుకొచ్చే బాధ్యత యూత్గా మా మా మేము గిట్లా ముందుండి నిలబడతాము. అదేవిధంగా ఊర్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిట్లను మేము మేడం గారి దృష్టికి, సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా నెరవేరుస్తామన్నారు. ఈ విధంగా మాకు ప్రతి ఒక్క విషయంలో వాళ్ళు మాకు తోడ్పాటిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు మాకు ఒక్కటే విషయం చెప్పారు, మాకు మాకు వేరే కొడుకులు ఎవరు లేరు, మా బిడ్డ ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు చేశాము, వాళ్ళ మా శేష జీవితం అంతా మేము ఊరికి సమర్పిస్తున్నాము. మేము ఖచ్చితంగా ఊరికి డెవలప్ చేస్తామన్నారు. మేము అదే అదే మాటతోటి మేము వాళ్ళకు ఖచ్చితమైన మద్దతు ఇస్తున్నాము. మేము గెలిపించి తీరుతాము. ఇది ఉత్తగా ఏదో చెప్పిన విషయం కాదు, ఖచ్చితంగా గెలుస్తున్నాము, గెలిచి చూపిస్తాము. జై హింద్.
జై హింద్.